తెలుగు వాళ్ళకే సపోర్ట్ చేయాలి.
సపోర్ట్ చేసుకుంటూ చేసుకోయ్యా.
తెలుగు వాళ్ళు తెలుగు వాళ్ళకే సపోర్ట్ చేయాలి.
పుట్టడం గిట్టడం ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు?
కన్నడిగాస్కి ఏంటి?
తెలుగు వాళ్ళు కన్నడ వాళ్ళు ఎందుకు తీసుకొచ్చారు?
మొన్న పవన్ కళ్యాణ్ గారి సినిమా చూసారా?
నువ్వు ఎందుకు తీసుకొచ్చావు?
పవన్ కళ్యాణ్ గారి సినిమా, ఆ సినిమా ఓజీ మూవీ. ఆ మూవీ కర్ణాటకలో రిలీజ్ అయితే పోస్టర్లు చింపేసి తెలుగు వాళ్ళ సినిమాలు ఇక్కడ ఆడకూడదు అంటున్నారు.
ఇటు లైట్.
నిన్నటికి నిన్న బళ్ళారిలో మన తెలుగు పేర్లు ఉంటాయి కదా, వస్త్ర దుకాణాలు, బంగారం దుకాణాలు, హోటల్స్ పైన ఉన్న తెలుగు పేర్లన్నీ కొట్టేస్తున్నారు. బళ్ళారి ఒకప్పుడు మన ఆంధ్రాలో ఉండేది, అనంతపూర్ డిస్ట్రిక్ట్ లో.
సరే నువ్వు దమ్ము
అక్కడ ఉన్న మంత్రులు ఏమంటున్నారు, కన్నడ మినిస్టర్స్ తెలుగు వాళ్ళతో మొత్తము బెంగళూరు నుండి సాఫ్ట్వేర్ కంపెనీలు అన్ని నిండిపోయినాయి బాబోయ్, ఇక్కడ నుండి వెళ్ళిపోండి అంటున్నారు. సిగ్గుందా వాళ్ళకి నువ్వు సపోర్ట్ చేయడానికి?
సిగ్గు కాదు, ఆమె తెలుగు సినిమాలు నటించలేదా?
సిగ్గుందా?
బిగ్ బాస్ 9 గా చెప్పంటున్నా నేను.
సిగ్గుందా?
సిగ్గు శరం పక్కన పెట్టాయి.
గొప్ప నటించిందిలే, గొప్ప నటించిందిలే.
మరి తెలుగు
ఆమెకు పద్మశ్రీలు, నంది అవార్డులు, ఫిలింఫేర్ అవార్డులు, నేషనల్ అవార్డులు వచ్చేసినట్టు మాట్లాడుతున్నాం.
సిగ్గు
ఏవో చిన్న చిన్న పాత్రలు చేసుకుంది, చిన్న చిన్న పాత్రలు
ఆమె చాలు, బిగ్ బాస్ 9 చాలు, ట్రోఫీ ఇస్తే చాలు.
అంటే కన్నడ వాళ్ళు రావటం కరెక్టేనంట సత్య గారు?
చేసుకుంది. ఆవిడ డ్రగ్స్ కేసులో దొరికిపోయిందండి, నిందితురాలు, అరెస్ట్
నువ్వెవరు
మీరేమంటారు దానిపై?
అయింది, జైలుకి వెళ్ళి వచ్చింది.
చెప్పడానికి?
ఆమెకి ఎట్లా ఇస్తారు బిగ్ బాస్ లో?
నువ్వెవరు అంటే కంటెస్టెంట్ గా పార్టిసిపేట్ చేయొచ్చు కానీ విన్నర్ గా చేయొద్దా?
బిగ్ బాస్ లో ఉన్న వాళ్ళని మనం ఇన్స్పిరేషన్ గా తీసుకోవాలి. బిగ్ బాస్ లో ఉన్న వాళ్ళని ఇన్స్పిరేషన్ గా ఉండాలి.
ఇన్స్పిరేషన్ గా ఏం లేదు, ఒక మదర్ గా చేసింది ఆమె, ఒక మదర్ గా చూపెట్టింది, కంటెంట్ క్రియేటర్ గా చూపెట్టింది.
ఆమె ఏం ఇన్స్పిరేషన్, ఆమె ఏం మెసేజ్ ఇస్తుంది?
ఏం మెసేజ్ చేయలేదు?
డ్రగ్స్ కేసులో దొరికిపోయిన వ్యక్తి, జైలుకి వెళ్ళి వచ్చిన వ్యక్తి బిగ్ బాస్ లోకి ఎలాగ వస్తుంది నాగార్జున గారు?
డ్రగ్ డ్రగ్ అని తప్ప ఏం లేదా నీకు? ఎందుకు రాలేదా?
మీకు తెలీదా? ఒక సోషల్ మీడియా స్టార్ గా నాకే అంత నాలెడ్జ్ ఉంది. మీరు ఒక పెద్ద సూపర్ స్టార్, మీరు గ్రీక్ వీరుడు, మీరు, మీకు తెలీదా ఆమె డ్రగ్స్ కేసులో దొరికిపోయింది, బెంగళూరు పోలీసులు అరెస్ట్ చేశారని తెలియదా?
నీ నాలెడ్జ్ ఉందా? గ్రీకు వీరుడు అయితే మీరు వెళ్ళండి, నువ్వెవరు చెప్పడానికి వద్దని చెప్పడానికి?
ఆమెకి ఎందుకు మీకు సిగ్గు లేకుండా ఇక టాప్ 5 లో పెట్టారు.
తూ అంటుంది మీ పైన.
ఏంది ఏంది మీ నా మీద ఉంచుతున్నా?
<laughs>